సీఎంఆర్ఎఫ్తో పేదలకు మేలు జరుగుతుందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన ఇరవై రెండు మంది లబ్ధిదారులకు సుమారు ఏడు లక్షల యాభై వేల విలువ గల చెక్కులను రైతు వేదికలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సీఎంఆర్ఎఫ్ పేదలకు వరమని, పేదల ఆరోగ్యానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రజలను దృష్టిలో ఉంచుకొని అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ చిలకల తిరుపతి, ఆలయ చైర్మన్ కొమిరే శంకర్, మాజీ జడ్పీటీసీ గట్ల మీనయ్య, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, ఎంపీడీఓ నటరాజ్, ఈవో ప్రియదర్శిని, నాయకులు గడ్డం శ్రీనివాస్, తుమ్ జలపతి, తర్రె మనోహర్, బైర గంగమల్లయ్య, తర్రెలింగం తదితరులు పాల్గొన్నారు.
కుమార నరసయ్య, బొడ్డు రాజేశ్వర్, చెక్కుల పంపిణీ రుద్రంగి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాట్లాడుతున్నారు.
ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుండి ఆసుపత్రులలో వివిధ అనారోగ్య కారణాలతోని ఆపరేషన్ కానీ ఇతరత్ర చేసుకొని ప్రభుత్వ సహాయం కొరకు దరఖాస్తు పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా ఈరోజు చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సుమారు ఇరవై రెండు మందికి ఈనాటి కార్యక్రమాన్ని మనం అమలు చేసుకుంటా ఉన్నాం. ఏడు లక్షల పైచిలుకు డబ్బును ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వచ్చినటువంటి మనం ఇచ్చుకోగలుగుతా ఉన్నాం. మూడు రోజుల క్రితం వరకు లెక్క సుమారు నాలుగు వేల ఐదు వందల నలభై ఒక్క మందికి మనం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పదహారు కోట్ల పైచిలుకుని మనం ఇప్పటి వరకు ఈ పదిహేను మాసాలలో ఇచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా రెండు వందల ఇరవై మూడు కుటుంబాలకు సంబంధించి ప్రాణాంతక వ్యాధులు వచ్చి ఆపరేషన్ చేసుకోవడానికి నిమ్స్ అనే హాస్పిటల్ ద్వారా లేదా నీలోఫర్ ప్రభుత్వ హాస్పిటల్కి సంబంధించినటువంటి వారు వెళ్తే ఇంచుమించు నాలుగు కోట్ల పైచిలుకు అందులో కూడా మనం ఇచ్చుకోగలిగాం. రెండు కలిపితే ఇరవై కోట్ల రూపాయల పైచిలుకు మన ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుండి ఈరోజు ఎల్ఓసీల ద్వారా కానీ సీఎంఆర్ఎఫ్ ద్వారా కూడా ఇవ్వడం జరిగింది. బహుశా ఈ ఊర్లో కూడా ఎల్ఓసి ఇద్దరికి ఇద్దరికి వచ్చినట్టుంది. ఎస్సీ కాలనీలో ఒకటి, ఇందిరా చౌక్ ఏరియాలో కూడా ఒకటి రావడం జరిగింది. అనేక సందర్భాల్లో కూడా పేదలకు ఎవరు ఇబ్బంది అయితే నిమ్స్ హాస్పిటల్కి వెళ్తే రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా మనం వారి అనారోగ్యాన్ని కాపాడే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ ఆపరేషన్ తప్పదంటే ఎల్ఓసి అంటే కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పని కూడా మీ అందరికీ కూడా అనేక సందర్భాల్లో చెప్పడం జరుగుతూ ఉంది. ఆయా ఆసుపత్రులలో అటు కోట్ల కావచ్చు, జగిత్యాల కావచ్చు, vemulawada, కరీంనగర్ ఇతరత్ర మీరు చేసుకున్నటువంటి దానికి రాగానే మనం ఈ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా మనం నిధులు ఇచ్చుకుంటున్న సందర్భం. ఈ రోజే ఇంచుమించు నాలుగు వందల అరవై ఎనిమిది మళ్ళీ చెక్కులు ఈ రోజు కూడా నిధులు సీఎంఆర్ ద్వారా మంజూరు కావడం జరిగింది. ఇప్పుడే మెసేజ్ కూడా రావడం జరిగింది. అది కలుపుకుంటే ఇంచుమించు ఐదు వేల చెక్కులను మనం ఈ పదిహేను మాసాలు ఇచ్చుకున్న వాళ్ళం అవుతున్నాం అనే మాట ఈ సందర్భంగా చెప్తూ, ఎవరి పేదవారికి ఏ ఇబ్బంది ఉన్నా ఆ ప్రభుత్వ ప్రభుత్వం వారికి అండగా ఉండాలని ఒక నిర్ణయం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం. గతంలో రాజీవ్ ఆరోగ్యశ్రీ కూడా కార్యక్రమం అమలు చేసినటువంటి కూడా మరి పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీని చేపట్టినప్పుడు ఆ రోజు మనం ఎమ్మెల్యే కాకున్నప్పటికీ వారితో ఉన్నటువంటి చదువుతున్న ఆనాడు కూడా మనం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అనేకం ఈ ప్రాంతానికి తీసుకుని వచ్చినటువంటి సందర్భం. ఈరోజు ఈరోజు మీ అందరూ కూడా ఎమ్మెల్యేగా ఎంపిక చేయడం, మీ బిడ్డగా ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉండడం కాబట్టి ఎవరికి ఇబ్బంది వచ్చినా నేరుగా మనం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి చెప్పగానే మరి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా నిధులు రావడం జరుగుతూ ఉంది. దాంతోపాటు వైద్యానికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా రుద్రంగి మండల కేంద్రంలో ఎలాంటి ఇబ్బంది రావద్దని ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి కూడా నిర్మాణం చేపట్టాలని చెప్పని మనం భూమి పూజ చేసుకుంటూ జిల్లా కలెక్టర్లు వచ్చినప్పుడు ఆరు నుంచి ఎనిమిది మాసాల్లో పూర్తి చేసుకోవడం కూడా ఇప్పుడు కూడా లెంటర్ లెవెల్ వరకు రావడం జరిగిందన్నమాట చెప్తారు. వీలైనంత తొందరగా ఈరోజు మనం ఆ ఏరియా ఆసుపత్రిని ఇక్కడ మనం పూర్తి చేసుకున్నట్టయితే వీలైనంత తొందరగా ఇక్కడ ఉన్నటువంటి పేదలకు కూడా ఈరోజు vemulawadaకు, కరీంనగర్కో, ఇటు కోట్లకు పోకుండా మన దగ్గరికే ఏమి ఇబ్బంది వచ్చినా మన దవాఖానలోనే షరీకై మన దవాఖానలోనే మంచిది కావడానికి కోసం అవకాశం ఉండే విధంగా.